ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటేనే పాలకపక్షం ఉంటుంది, ప్రతిపక్షం ఉంటుంది. ప్రతిపక్షం వాళ్ళు సోషల్ మీడియాను వేదికలుగా చేసుకుని విమర్శిస్తే వారిపైన ఏ రకమైన ఉక్కుపాదం ఈ ప్రభుత్వం మోపుతుందో మనం గమనించాలి. అదే కాకుండా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకుంటే చేతులు నరుకుతాం, జగన్మోహన్ రెడ్డి అంట నడిస్తే కాళ్ళను నరుకుతాం. ప్రతిపక్షాలు సోషల్ మీడియా ద్వారా గొంతెత్తితే, విమర్శిస్తే వారి ప్రాణాలనే తీస్తాము అన్న విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్న సంగతిని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, గమనించాలి కూడా. అనేక రకాలైన హామీలను ఇచ్చి ఆ హామీలను తుంగలో దొక్కి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైన దుష్ట పరిపాలనకు తెరదీసినారో కూడా మనం గమనించాలి. ఈ రాష్ట్రంలో మనం గమనిస్తే ఇప్పటికి కూడా మొన్నటి వరకు ఎమ్మెల్యేలుగా పనిచేసిన వ్యక్తులు తాడిపత్రిలో పెద్దారెడ్డి అయితేనేమి, ఇటువైపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి, ఈవెన్ ఈ రోజుకు అనంతపురం జిల్లాలో రామగిరి వైపు వెళ్ళాలంటే పోలీసుల పర్మిషన్ తీసుకుని, పోలీసుల పర్మిషన్ లేకుండా అక్కడికి వెళ్ళటానికి వీలు లేదు అనే ఆంక్షలను కూడా విధించిన సంగతి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రామగిరి మండలం అనేది అది పాకిస్తాన్ బార్డర్ కాదు, లేదా చైనా బార్డర్ కాదు. అక్కడికి వెళ్ళాలంటే ఖచ్చితంగా పోలీసు వారు అడ్డుకుంటున్నారు. అక్కడికి పోవటానికి పర్మిషన్ తీసుకోవాలి, మేము పర్మిషన్ ఇస్తేనే మీరు వెళ్ళాలి. ఏమి అంటే అక్కడ పరిటాల కుటుంబం నుంచి మీ ప్రాణాలకు హాని ఉంటుంది అనే మాటను మాట్లాడుతున్నారు పోలీస్ వ్యవస్థ.
ఇంతటి దయనీయమైన పరిస్థితి ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో లేదు. అదే కాకుండా మనం ఈ రాష్ట్రంలో పల్నాడు ప్రాంతంలో గమనిస్తే బుల్డోజర్లతో పోలీసుల సమక్షంలోనే ఇండ్లను, మిద్దెలను కూల్చిన ఘటనలను కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఈ మధ్యకాలంలోనే హరికెర అనే గ్రామంలో కర్నూలు జిల్లాలో పట్టపగులు దారుణాతి దారుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఒక చిన్న ఉద్యోగిగా ఆయన ఉద్యోగంలో చేరితే ఆ ఉద్యోగాన్ని వదులుకుంటావా లేదా సస్తావా అని చెప్పి కళ్ళుల్లో కారం కొట్టి దారుణాతి దారుణంగా నరికిన ఘటనను కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఇకపోతే రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రశాంతత లేనే లేదనేది కూడా మనం గమనించాలి. ఈ రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు శాంతి భద్రతలు ఎక్కడైతే ఫెయిల్ అవుతాయో, శాంతి భద్రతలు ఎక్కడైతే కుంటుపడతాయో అక్కడ అభివృద్ధి కూడా ఆగిపోతుంది. అందుకోసమే మనం ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్ బాబు గారు, చిన్నబాబు పెద్దబాబు ఇద్దరు ప్రజల సొమ్మును 30 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి దావా తప్పో దయ్యం బట్టో దావోసుకు పోతే ఆ దావోసులో మహారాష్ట్ర, తెలంగాణ ముఖ్యమంత్రులు అనేక రకాలైన పరిశ్రమలను, కంపెనీలను, అనేక రకాలైన ఎంఓయూలను చేసుకోవడం జరిగింది. ప్రజల డబ్బుతో 30 కోట్ల రూపాయలను వెచ్చించి దావోసు పోయినది మహారాష్ట్ర, తెలంగాణ ముఖ్యమంత్రుల మూతి నాకనీకమైనావయా చంద్రబాబు నాయుడుని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. నువ్వు ఈ రకమైన అరాచకాన్ని, ఈ రకమైన సంస్కృతిని నువ్వు పులిస్టాప్ పెట్టకపోతే ఇటలీలో ముస్సోలిని లేదా ఉగాండాలో గడాఫీకి పట్టిన గతే నీకు పడుతుంది, నీకు కూడా పడుతుంది. ఇటలీలో ముస్సోలినికి, ఉగాండాలో గడాఫీకి, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుకు ఏమీ తేడా లేదు. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ గడాఫీని, ముస్సోలిని ఆ రోజు ప్రజలు ఏ రకంగా ఏకమై తరిమినారో ఆ విధమైన గతే నీకు కూడా పట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పోలీస్ స్టేషన్లలో తప్పుడు కేసులు పెట్టిస్తున్నారు, అక్రమంగా అరెస్టులు చేపిస్తున్నారు. ఒక్కొక్కరి పైన 20 కేసులు, 25 కేసులు సోషల్ మీడియాను వేదికగా చేసుకుని ఏదైనా విమర్శ చేస్తే ఆ విమర్శించిన వారిపైన ఒక 40-50 మంది పైన ఈ రాష్ట్రంలో 20 నుంచి 25 కేసులను పెట్టి పోలీస్ స్టేషన్లకు ఎప్పుడంటే ఎప్పుడే తీసుకుని పోయి స్టేషన్ కూడా సక్రమంగా తీసుకుని పోకుండా స్టేషన్ పక్కల ఏదో పాడుబడిన బిల్డింగులుంటే ఆ బిల్డింగులలో వేసి వీళ్లను పెట్టరాని చిత్రహింసలన్నీ పెట్టి కొడుతున్న సంగతిని కూడా మనం గమనించాలి. నువ్వు సూపర్ 6 అన్నావు. సూపర్ 6 అని చెప్పి 20 లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానన్నావు. అదేవిధంగా ఉద్యోగ భృతినిస్తానన్నావు, ఉచిత బస్సు అన్నావు, ఉచిత సిలిండర్ అన్నావు. ఈ రకంగా అనేక హామీలను ఇచ్చి ఈరోజు కరెంటు ఛార్జీలను పెంచినవు, రైతులను ముంచినవు, తిరుపతిలో భక్తులను చంపినవు. పెంచడానికి, ముంచడానికి, చంపడానికైనా నువ్వు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినది చంద్రబాబు నాయుడు అని సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఎవరైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, లేదా మంత్రులు కానీ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ బాబు గారు రెడ్ బుక్ను చేతిలో పట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, లీడర్లను అందరినీ కూడా బెదిరించాలని చూస్తున్నాడు. అయ్యా లోకేష్ బాబు గారు, నువ్వు రెడ్ బుక్ అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గుడ్ బుక్ ఒకటి ఉంటుంది. గుడ్ బుక్లో నీ పేరు రాసి నీకు గూటం కొట్టే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వదిలేసి మీరు రాజ్యాంగబద్ధంగా పరిపాలనను చెయ్యండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మళ్ళీ 4 4.
తర్వాత మనం ఇంకొక ముఖ్య విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఈ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఏ ఒక్క మిస్సింగ్ కేసులో కూడా, ఆడపిల్లల మిస్సింగ్ కేసులను పవన్ కల్యాణ్ గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనుకో, ఆయన ప్రభుత్వం రాకముందు 30,000 మంది మహిళలు, ఆడపిల్లలు ఈ రాష్ట్రంలో మిస్ అయినారు. వారిని తీసుకుని వచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా అని ప్రశ్నించడం జరిగింది. ఈ రోజు వరకు ఏ ఒక్క మిస్సింగ్ కేసులోనైనా ఒక్క మహిళను ట్రేస్ చేసినానని ఈ రోజు వరకు నువ్వు ట్రేస్ చేసినది కానీ, ట్రేస్ చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టడము లేదా ప్రజలకు తెలియజేసిన సందర్భం ఏదైనా ఉందా అని ఈ సందర్భంగా పవన్ కల్యాణ్ గారిని కూడా నేను అడుగుతున్నాను. దాన్ని కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.